GDR news, ఇది సామాన్యుని గళం.
ఆధునిక పోకడల్లో సంప్రదాయాలు మరుగున పడుతున్న వేళ చిత్తూరు జిల్లా కుప్పంలోని కొత్తపేటలో సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. మన సంస్కృతి సంప్రదాయాలు ఉట్టిపడేలా యూనిట్ ఇన్ఛార్జ్ అప్పు ఆధ్వర్యంలో కనుమ పండుగను అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో భాగంగా ఏర్పాటు చేసిన గ్రామీణ క్రీడలు, సాంస్కృతిక కార్యక్రమాలు స్థానికులను విశేషంగా ఆకట్టుకున్నాయి. కనుమ పండుగ సందర్భంగా మహిళలకు ముగ్గుల పోటీలు, యువతకు ఉట్టికొట్టడం, చిన్నారులకు మ్యూజికల్ చైర్స్ వంటి పోటీలను ఉత్సాహంగా నిర్వహించారు. అలాగే వ్యవసాయానికి అండగా నిలిచే పాడి పశువులను అందంగా అలంకరించి సంప్రదాయ పద్ధతిలో ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర తెలుగుదేశం ప్రధాన కార్యదర్శి గోపీనాథ్, మాజీ మార్కెటింగ్ చైర్మన్ సత్యేంద్రశేఖర్ హాజరయ్యారు. వివిధ పోటీల్లో ప్రతిభ చూపిన విజేతలకు వారు బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ, ఇక్కడి పండుగ వాతావరణం చూస్తుంటే సంక్రాంతికి పుట్టినిల్లైన కోనసీమను తలపిస్తోందని కొనియాడారు. అంతరించిపోతున్న గ్రామీణ క్రీడలను, సంప్రదాయాలను గుర్తుచేస్తూ పండుగను ఇంత ఘనంగా నిర్వహించిన యూనిట్ ఇన్ఛార్జ్ అప్పును వారు ప్రత్యేకంగా అభినందించారు.
కొత్తపేట అప్పు గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా అతని స్నేహితులు, అన్నదమ్ములు, అదేవిధంగా ఈ యొక్క ప్రాంత ప్రజలు ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఈ యొక్క వేడుకను మహిళా సోదరీమణులందరూ కూడా విచ్చేసి ఇంత పెద్ద ఎత్తున కోలాహలంగా జరుగుతా ఉంటే దానికి మనమందరూ కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేస్తూ, chandhrababu నాయుడు గారి ఆధ్వర్యంలో ఇప్పుడు కుప్పంలో జరుగుతున్నటువంటి అభివృద్ధిలో భాగంగా ఈ యొక్క పండుగ కూడా ఎంతో వేడుకగా జరుపుకుంటా ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వేడుకలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఎంతో పెద్ద ఎత్తున జరుపుతా ఉంది. కాబట్టి వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ ఈ యొక్క కార్యక్రమం ఇంకా రాబోయే కాలంలో పెద్ద ఎత్తున జరగాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ మన.